Hi, hello, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి చింతకాయలతో పచ్చి నెత్తళ్ళ పులుసు చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. చింతకాయలు వస్తున్నాయి కదా, చింతకాయలు తెచ్చారు మా వారు. చింతకాయలతో పచ్చి పులుసు పచ్చినెత్తలతో వేసి చేశానండి. మట్టి మూకుడు తీసుకున్నాను, ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, 4 to 5 spoons. ఈ మిశ్రమం ఉంది కదండి, 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 స్పూన్స్ జీలకర్ర, 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లిపాయలండి, పెద్ద పాయలు, అవన్నీ కలిపి మిక్సీ చేసుకున్నాను. ఒక్క స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. కొంచెం బరగ్గా మిక్సీ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకొని ఒక 5 మినిట్స్ వేయించిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఆయిల్ అంతా ఎప్పుడైతే పైకి వస్తుందో మీకు బాగా వేగిందని అర్థం. అందులో వచ్చేసి ఒక 5 పచ్చిమిర్చి, ఒక 2 వంకాయ ముక్కలు వేసుకున్నాను. వంకాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుందని. తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. చక్కగా కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు పెట్టి పచ్చి నెత్తళ్ళు శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్నాం కదండి, అది యాడ్ చేసుకున్నానండి. ఇవి అవి మొత్తం కలిపి ఈ వేయగానే కలుపుకోవచ్చండి. ఒక 2 నిమిషాల పాటు ఉడికినా సరే కలపకూడదు, తర్వాత విరిగిపోతాయి. కొంచెం కింద మసాలా అంతా పైకి కలిపేలాగా మొత్తం కలుపుకొని చింతకాయలు నేను పులుసు తీసి పెట్టుకున్నానండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత చింతకాయల పులుపుని యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అలా అలా గరిటతో సైడ్స్ నుంచి కలిపానండి. ఇప్పుడేమో చింతకాయల పులుసు అంతా యాడ్ చేసేసుకున్నాను. 5 to 6 minutes medium flame మీద ఉడికించాలండి. చూసారా, థిక్గానే ఉంది, బాగా పల్చగా ఏం చేయలేదు, థిక్గానే ఉంటుంది. ఇది ఉడికిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ వస్తుందండి. అంతేనండి, 5 మినిట్స్ ఉడికించి దించుకోవాలండి. Thank you so much for watching. తప్పకుండా.